ఆదోనిలో రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. మున్సిపల్ చైర్పర్సన్ బోయ శాంత తనపై అవిశ్వాస తీర్మానం నేపథ్యంలో చేస్తున్న దీక్ష 12వ రోజుకు చేరుకుంది. ఈ నెల 16న 33 మంది వైసీపీ కౌన్సిలర్లు తనపై అవిశ్వాసం పెట్టనుండటంతో బోయ శాంత ఊహించని మలుపు తీసుకున్నారు. తన పోరాటాన్ని ప్రజాక్షేత్రంలోకి తీసుకెళ్తున్నట్లు, రేపటి నుంచి గణేష్ సర్కిల్ వద్ద బహిరంగ దీక్షకు దిగుతున్నట్లు సంచలన ప్రకటన చేశారు. న్యాయం కోసం ప్రజల వద్దకే వెళ్లాలని, వారే తనకు న్యాయం చేస్తారని బోయ శాంత తేల్చి చెప్పారు. ఇది వైసీపీ కౌన్సిలర్లకు డైరెక్ట్ సవాల్గా మారింది.
ఈ రోజుకి 12వ రోజు అయింది దీక్ష కూర్చోవడం. 12వ రోజు తర్వాత రేపటి నుండి, ఈ రోజు నుండి ఇక్కడ విరమించుకొని రేపటి నుండి ప్రజల్లోకి వెళ్ళి గణేష్ సర్కిల్ దగ్గర దీక్ష కూర్చొని ప్రజలకి తెలియజెప్తారు.
ఈ ప్రభుత్వం నుండి కానీ, లేదంటే మీ పార్టీ వైసీపీ పార్టీ నుండి కానీ, పెద్దల నుండి కానీ ఏమైనా సమాచారం కానీ మీకు ఏమైనా చెప్తున్నారా?
ఏమి సమాచారం వచ్చలేదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి నుండి అయితే అడిగినారంట. అడిగితే వీళ్ళు ఏం సమాధానం చెప్పినారు, నా భర్త వేరే పార్టీలోకి బీజేపీలోకి పోయినారు, అది కారణం చూపించినారు. ఇంకొకటి వీళ్ళకి చెప్పింది 2.5 సంవత్సరాలే చెప్పింది, అందుకే దింపుతున్నాం, ఆమెను ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని ఆయన అడిగితే 2.5 సంవత్సరాలే మాట ఇచ్చింది, అందుకే దింపాలనుకుంటున్నాం అని చెప్పినారంట. కానీ 2.5 సంవత్సరాలు అని అయితే మాకైతే చెప్పలే. ఇప్పుడు డబ్బు కోసము పార్టీ ఓడిపోయిన దానికోసం 2.5 సంవత్సరాలని ఆయనకు అబద్ధం చెప్పడం అయింది. కానీ మాకైతే చెప్పలే, ఆయన 2.5 సంవత్సరాలని చెప్పలేదు. ఇప్పుడు డబ్బు కోసము 2.5 సంవత్సరాలు అనే చెప్పినాము, మేము అందుకే దించుతున్నాము అని చెప్తున్నారు. అందుకే నేను ఆయన కూడా ఏమి వాళ్ళ మాట అయినట్లున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. నేను ప్రజలలోకి రేపు నుండి ప్రజలలోకి వెళ్ళి ఇక్కడ ఏమొస్తుందో తెలుసుకునే ప్రజలలోకి వెళ్తున్నాం. రేపు ఇక్కడ విరమించుకొని అక్కడ వెళ్తున్నాం.
మేడం, మీరు 12 రోజులు దీక్ష కొనసాగించినారు కదా, ఈ రోజు ప్రధానంగా దీక్ష విరమించడానికి ప్రధాన కారణం
కారణం ఏం లేదు, ప్రజలలోకి వెళ్ళి వాళ్ళకు కూడా తెలియాలి కదా అని చెప్పాలని మెయిన్ మెయిన్ సర్కిల్లో రేపు నుండి మెయిన్ మెయిన్ సర్కిల్లో చెప్పాలని అంతే.
అంటే అక్కడ కూడా ఏమైనా నిరసన కార్యక్రమం చేస్తారా, లేదంటే ఏదైనా దీక్షలే
ఇట్లాగే దీక్ష కూర్చొని ఓ మీటింగ్ మాదిరిగా చెప్పి వచ్చేస్తాం.
అంటే ప్రజలు మీ దీక్షను ప్రజల్లోకి తీసుకెళ్తారు?
అంటే ఓ 2-3 గంటలు చెప్పి తీసుకెళ్తాం.
ఎక్కడ మేడం రేపు చేసేది?
రేపు గణేష్ సర్కిల్, గణేష్ సర్కిల్.
గణేష్ సర్కిల్.